తల్లిదండ్రులకు మా తోటి కళాకారులకు మిత్రులకు అందరికీ నా నమసింహాని ముఖ్యంగా ఈరోజు బాబా అర్చున గారిని ఈ విధంగా సన్మానించుకోవడం మా పౌర్వజన్మ సుకృతం ఈ కళలో ఉన్న మహర్షం ఇది ఎందుకంటే ఆమె ఎవరో మాకు కలగంటకే గంట గంట మాకు తెలియదు ఒక్క మాకు వాళ్ళకి సంబంధం కలిగిన ఒక కళ ఈ కళ మేమందరం కళ నటకలం ఈ కళాకొం ఈ కళాకృతి మేము అనేది చాలా గొప్పది ఎక్కడైనా దేశాంతాల్లో ఉన్న భాష విధమ లేకుండా ప్రతి ఒక్కరిని కలిపేది ఈ కళ ఈ కళని ఈ కళకి అంతం లేదు ఇది ఒక నిదర్శనం ఇలా పరంపర కొనసాగాలి అలాగే మేడం చేసే ఈ కార్యక్రమం ఈ స్టూడెంట్స్ ఆమె చేసే ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఆ శిక్షణ ఆ డిసిప్లిన్ అది చాలా కొనే ఆట ఎందుకంటే ఈ కళలు అంతరించిపోయే టైము అంతరించిపోవటమే ఇంకా నాయకులు కళాకారులు ఈ మూడు అభినవ సంబంధం వీళ్ళకి ఎక్కడికి ఏమి కనెక్షన్ అవసరం లేదు ఏ బ్లడ్ రిలేషన్ అవసరం లేదు ఏ ఊరు రిలేషన్ అవసరం లేదు ఈ రిలేషన్ అవసరం లేదు ఇదంతా కలిసి ఎలా కొనసాగుతుంది ఆ నట నటశేఖర్ గారు నటిస్తున్నారు అందరినీ ఆయుధ ఆరోగ్య మహారాయకాలతో ఈ కార్తీక మాసం మీద అందరినీ శుభాకాంక్షలు ఇస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాభివందనతో సెలవు